ఈ ఐదు నెలల మంచి ఫైనాన్స్లు కట్టగా బళ్ళు తీసుకెళ్లిపోయి లారీ వానర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు కానీ, మరి ఎలక్ట్రీషియన్ వాళ్ళు కానీ, వర్కర్లు ప్రతి ఒక్కళ్ళు ఇసుక లేక ఇంటద్దెలు కట్టుకోలేని పరిస్థితులలో, ఇళ్ళకెళ్ళలేని పరిస్థితులలో ఎంతో మంది బాధపడుతున్నారు. ఉచితంగా ఇసుక ఇవ్వడానికి నీ ఇంట్లో సొమ్మేమన్నా ఇస్తున్నావా? మా సొమ్మేగా, ప్రజల సొమ్మేగా అది. నీ ఇంట్లో సొమ్మేం ఇవ్వట్లేదుగా. మరి ఆ ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నారు అంటున్నారు. ఆ ప్రభుత్వం తరపున అన్నం పెట్టారు కాబట్టి మాట్లాడుతున్నాం. ఊరకనే ఎందుకు మాట్లాడతాం? ఆ ప్రభుత్వంలో ఎన్ని వరదలు వచ్చినా మనకి ఇసుక లేదా? మనం ఇసుక వ్యాపారం చేయలేదా? ఏ వర్కర్లైనా సరే ఎంత వరదలు వచ్చినా మనం ట్రాక్టర్లతో లారీలతో ఇసుక తోలించుకోలేదా? ఇసుక వ్యాపారం చేసుకోలేదా? వ్యాపారం చేసుకున్న వాళ్ళు వ్యాపారం చేసుకోలేదా? లారీలు తిప్పుకునే వాళ్ళు లారీలు తిప్పుకోలేదా? ట్రాక్టర్ డ్రైవర్లు జీతాలు ఏ రోజైనా వానర్లు ఇవ్వటం మానేశారా? లేదుగా. మరి ఆ రోజున మనకు అనుకూలంగానే వచ్చిందిగా, ఎవరూ పనులు లేవని బాధపడలేదుగా.